హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అప్పటికప్పుడు గారెలు చేసి చూపించబోతున్నానండి. మినపప్పు లేకుండా, మినపప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు గారెలు వేసి చూపించబోతున్నాను. ఈ గారెలు చాలా రుచిగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి ఈ గారెలు. ఈ ఇన్స్టెంట్ గారెలు చేయడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. జస్ట్ 10-10 నిమిషాల్లో ఈ గారెల్ని తయారు చేసేసుకోవచ్చు. అలాగే వంట రాని వాళ్ళు కూడా చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి ఈ గారెల్ని. ఇక లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ గారెల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని దాంట్లోకి 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మీరు రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ కరిగేలాగా ఈ నీళ్ళని ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వ పోసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల వరకు నీళ్లు పడతాయండి. అలాగే ఉండలు లేకుండా ఈ బొంబాయి రవ్వని ఈ నీళ్ళలోకి పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఈ రవ్వని ఒక 5 నిమిషాల పాటు దగ్గర అయ్యేంత వరకు, గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ అనేది దగ్గర అయిపోయింది కదా. ఇదిగోండి, ఇక్కడ బొంబాయి రవ్వ అనేది బాండి నుంచి సపరేట్ అయిపోతుంది కదా. అలాగే గరిటతో ఈ బొంబాయి రవ్వని మెత్తగా మెదుపుకోవాలి. అప్పుడే గారెలు అనేవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా నున్నగా వస్తాయండి, క్రాక్స్ లేకుండా. ఇదిగోండి, ఇలా బొంబాయి రవ్వ ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈ రవ్వని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలండి. ఇదిగోండి, ఒక 10 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఈ రవ్వ అనేది కొంచెం గోరువెచ్చగా ఉంది, మరీ వేడిగా లేకుండా. అలాగే ఈ రవ్వని మరొకసారి మెత్తగా మెదుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చేత్తో మెత్తగా మెదుపుకోవాలి. ఈ రవ్వని మెత్తగా మెదుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెంగా వంట సోడా వేసుకోవాలండి. ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేసేసారంటే గారెలు నూనె పీల్చేస్తాయి. ఇదిగోండి, ఇక్కడ వంట సోడా వేసుకున్న తర్వాత ఈ రవ్వని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని ఈ పిండిని మరొకసారి మెత్తగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముద్దలాగా ఇప్పుడు కొంచెంగా ఈ రవ్వని తీసేసుకోవాలి. పిండి ముద్దను తీసేసుకోవాలండి. ఇలా పిండి ముద్దను తీసుకున్న తర్వాత ఇలా రౌండ్ బాల్లా చేసేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్లా చేసేసుకున్న తర్వాత ఇలా మధ్యలో పెట్టి కొంచెం లైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసేసుకొని మధ్యలోకి హోల్ చేసేసుకోవాలి. ఈ విధంగా గారెలా చేసేసుకోవాలండి. గారెకి ఇలా రెండు వైపులా కనిపించేలాగా హోల్ చేసేసుకోవాలి. అలాగే ఇదిగోండి, ఈ విధంగా అంటే చుట్టూరా క్రాక్స్ లేకుండా గారెలు నున్నగా వస్తాయి. ఇలా గారెలు చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. రెండవసారి కూడా సేమ్ ఈ విధంగానే ఇలా రౌండ్ బాల్ లా చేసేసుకొని లైట్ గా ప్రెస్ చేసేసుకొని మధ్యలో హోల్లా పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ గారెల్లోకి మీరు అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలంటే కనుక వేసుకోవచ్చండి. లేదా ఈ విధంగా ప్లెయిన్ గా అయినా గారెలు వేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన పిండితో గారెలు మొత్తం చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలండి. నూనె ఏ విధంగా వేడిగా ఉండాలంటే ఇలా గారె వేసిన వెంటనే చుట్టూ బుడగలు రావాలి, ఆ మాత్రం వేడిగా ఉండాలి. అలాగే ఈ నూనెలో ఎన్ని వరకు గారెలు పడతాయో అన్ని వరకు వేసేసుకోవాలండి. వేసుకున్న వెంటనే కదపకుండా ఒక నిమిషం దాటిన తర్వాత ఇలా గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ ఈ గారెల్ని మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి కనీసం 5 నుంచి 7 నిమిషాల పాటు టైం పడుతుందండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత గారెలు అనేవి మంచి గోల్డెన్ రంగులో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ గారెల్ని జాలిగరిటలోకి తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న గారెల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా గారెలు వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే గారెలు వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే పైన రంగు వచ్చి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ గారెలు వేయించుకోవాలి. ఇదిగోండి, రెండవసారి కూడా వేసుకున్న గారెలు కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఈ గారెల్ని కూడా మనం ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాము. ఇంతేనండి, అప్పటికప్పుడు తయారు చేసేసుకునే బొంబాయి రవ్వ గారెలు రెడీ అయిపోయాయి. ఈ బొంబాయి రవ్వ గారెలు కమ్మగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ గారెలు పొద్దున్నే టెన్షన్ పడకుండా హడావిడి లేకుండా ఏదైనా టిఫిన్ చేయాలనుకుంటే ఇలా బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు కమ్మగా ఉండే కరకరలాడే గారెలు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఒక గారె తీసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా క్రాక్స్ లేకుండా గారెలు అనేవి చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి, ఇలా తుంచిన వెంటనే ఈజీగా తునిగిపోతుంది. చూసారా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉన్నాయి. అలాగే ఈ గారెల్ని మీకు ఇష్టమైన చట్నీతో తినేయచ్చండి. నేనైతే ఇక్కడ టమోటా చట్నీ చేశాను. మీరు కావాలంటే పల్లీ చట్నీ కానీ ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకొని తినచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అప్పటికప్పుడు గారెలు చేయాలనుకుంటే కనుక ఇలా బొంబాయి రవ్వతో గారెలు చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.